అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తుర్కియాలో మంగళవారం తెల్లవారుజామున, అంటే ఈరోజు తెల్లవారుజామున భారీ భూకంపం సంభవించింది. ఇక తుర్కియాలోనే మార్కారిస్ సమీపంలో మధ్యంధర సముద్రంలో ఈరోజు తెల్లవారుజామున 2 గంటల 17 నిమిషాల ప్రాంతంలో భూప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ఇక రెక్టర్ స్కేలుపై దీని తీవ్రత 5.8గా ఉంది. ఈ భూకంపం వలన గ్రీక్ దీవితో సహా పలు ప్రాంతాల్లో భారీగా భూమి కంపించింది. దీంతో భయపడిన జనం ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అయితే ఇళ్ల నుంచి బయటికి పరిగెడుతున్న క్రమంలో ప్రాణాలు రక్షించుకోవటానికి కొంతమంది ఇళ్ల కిటికీలు, బాల్కనీల నుంచి బయటికి దూకటం వల్ల ఏడుగురు తీవ్రంగా గాయపడినట్లు తెలుస్తుంది. ఇక తుర్కియో disaster and emergency management presidency ప్రకారం ఈ భూకంపం శక్తివంతమైనదే అయినప్పటికీ పెద్దగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదని తెలిపింది. తుర్కియో ప్రధాన ఫాల్ట్ లైన్లపై ఉండటం వల్ల భూకంపాలు సర్వసాధారణం. ఇక 2023లో సంభవించిన 7.8 తీవ్రత భూకంపంతో 53,000 మంది మరణించిన నేపథ్యంలో ప్రస్తుత ప్రకంపనల నేపథ్యంలో ప్రజలు భయభ్రాంతులకు లోనవుతున్నారు.